పైగా రామారావు గారిని.
అమ్మో, ఆయన ఇచ్చిన అవకాశం అండి అది, నా గొప్ప కాదు.
అదే. అవును.
ఆయన తను ఎక్కడ తగ్గి తగ్గిపోతానో అనే ఆలోచన లేకుండా ఆ క్యారెక్టర్, ఆ సీన్ ఏముందో గ్రేట్.
హ్మ్. ఎలివేట్ అవ్వాలి. అంతే.
ఎక్కడున్నారో కానీ నిజంగా అలాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది.
అవును. ఎప్పుడన్నా వచ్చేవాళ్ళ మేము ఇంటికి కానీ, లేకపోతే ఏమన్నా మీరు అక్కడికి వెళ్ళటం కానీ, వాళ్ళ ఇంటికి వెళ్ళటం కానీ?
వారిని చూసేదాన్ని, వారి వైపు కూడాను ఉత్తమురాలు.
హ్మ్. అదే.
షూటింగ్కి వెళ్ళినప్పుడు నేను ఎన్ఏటి ఇది వాళ్ళది స్టూడియో, రామకృష్ణ స్టూడియో వద్ద అక్కడ ఈయన చెప్పేవారు, ఆవిడ ఉన్నారు, ఆమె రోజు ఆయనకు భోజనం వేస్తారు,
హ్మ్. అవును. హ్మ్.
అదే తినేవారు వారు. నేనున్నానని తెలిస్తే గబగబా ఫ్లోర్కి వచ్చేవారు వారు.
హుహు.
నాకు కాళ్ళు చేతులు వణికిపోయి, అమ్మ మీరెందుకమ్మా రావటం, నేను వస్తాను కదా అంటే, ఏమి ఎవరు వస్తే ఏమిటి అనేవారు. ఆ మాట ఇప్పుడు మర్చిపోలేకపోతున్నాను.
హుహు.
అట్లాగూ అదే చెప్తున్నా, నా అదృష్టం.
హుహు.
ఇవన్నీ కూడా అంత మంచివాళ్ళు, పెద్దవాళ్ళు, మంచివాళ్ళు.
అదే. అవును.